Welcome to Mana Bheemili News. ముందుగా బులెటిన్లోని హెడ్లైన్స్.
డిక్లరేషన్ ఇచ్చి దర్శనానికి వెళ్లడం వైసీపీ అధ్యక్షుడు జగన్కు ఏమాత్రం ఇష్టం లేదు. సీఎం చంద్రబాబు ఘాటు వ్యాఖ్యలు. తిరుమల పర్యటనను రద్దు చేసుకున్న జగన్ చెప్పినవన్నీ కుంటి సాకులే. హోంమంత్రి. visakhapatnam నగరాన్ని విదేశీ పర్యాటకానికి చిరునామాగా నిలుపుతాం. ఉక్కు కార్మికులకు అన్యాయం చేస్తే సహించేది లేదు. రాష్ట్రంలో అసలు పాలన జరుగుతుందా? మీ దృష్టంతా ఎక్కడుంది అంటూ షర్మిల ఫైర్. ఉత్తరాంధ్ర ప్రధాన ఆయువు స్టీల్ ప్లాంట్ను ప్రైవేటు పరం కాకుండా అడ్డుకుంటాం.
కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామిపై విశ్వాసం ఉందని డిక్లరేషన్ ఇచ్చి దర్శనానికి వెళ్లడం వైసీపీ అధ్యక్షుడు జగన్కు ఏమాత్రం ఇష్టం లేదని, అందుకే ఆయన తిరుమల ప్రయాణం రద్దు చేసుకున్నారని ముఖ్యమంత్రి చంద్రబాబు మండిపడ్డారు. ఈ విషయం బయటకు చెప్పకుండా స్వామివారి దర్శనానికి వెళ్లేందుకు అనుమతి లేదంటూ పోలీసులు నోటీసులు ఇచ్చినట్లు అబద్దాలు ప్రసారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్కు నోటీసులు ఇచ్చి ఉంటే మీడియాకు చూపించాలని అన్నారు.
ఏదైతే ఈరోజు మాజీ ముఖ్యమంత్రి తిరుమలకు వెళ్ళొద్దని ఎవరో చెప్పినట్టు మాట్లాడుతున్నాడు. వెంకటేశ్వర స్వామి మీద భక్తుండే ఏ భక్తుడైనా సరే వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోయే అవకాశాలు ఉన్నాయి. అదే సమయంలో ఎవరైనా వేరే మతాలకు సంబంధించిన వ్యక్తులుంటే అక్కడ కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయి. ఆ సాంప్రదాయాల్ని గౌరవించాలి. ఇది చాలా టెంపుల్స్లో ఉండే ఆనవాయితీ. ఇక్కడ ఎవ్వరు కూడా ఆయన పోవద్దని చెప్పలేదు. ర్యాలీలు, జన సమీకరణలు చేయొద్దని చెప్పాం. ఇటీవల తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి పరిణామాల వల్ల భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి. ఎప్పుడైతే భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయో భక్తులందరూ కూడా ఆందోళనలో ఉన్నారు. ఆందోళన ఉన్నప్పుడు భక్తులందరూ కలిసి ఒక పక్క ఆర్గనైజేషన్ చేసి రాజకీయ పార్టీ ఈయన పోయినప్పుడు కొన్ని వేల మందిని మేము కూడా మొబిలైజ్ చేస్తామని లోకల్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఆటోమేటిక్గా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకూడదనే ఉద్దేశంతో అక్కడ యాక్ట్ ఆఫ్ 30 అంటే 10 మంది గుమికూడకూడదని తీసుకొచ్చారు.
అయితే ఇప్పుడు ఆయన మాట్లాడేది చూస్తే ఆయనకి ఏ సాకులు ఉన్నాయో నాకు తెలియదు పోకుండా ఉండడానికి. కానీ ఆయన ఏదో నిలిపేశారు, నోటీస్ ఇచ్చారు మాట్లాడుతున్నారు. కానీ షో ఎనీ నోటీస్? నేను స్ట్రైట్గా అడుగుతాను, నీకు నోటీసులు ఏమైనా ఇచ్చారా? నిన్ను వెళ్ళవద్దని ఎవరన్నా చెప్పారా? ఇస్తే చూపేయండి మీడియాకి. ఎందుకు అబద్ధాలు ప్రచారం చేస్తూ ప్రజల్ని మభ్యపెడుతూ ఇష్టానుసారంగా ప్రవర్తించడం ఇది సబబు కాదని. ఎందుకంటే ప్రజా జీవితంలో ఉండే మనందరం కొన్ని సాంప్రదాయాలు, సమాజంలో ఏ మతానికైనా కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి, ఆచారాలు ఉంటాయి. ఎవరైనా సరే అక్కడికి పోవాలంటే గౌరవించి తీరవలసిందే. దేవుని యొక్క ఆచారాలు సాంప్రదాయాల కంటే వ్యక్తుల ప్రమేయం కానీ ఏ వ్యక్తి కానీ గొప్పవాడు కాదు. ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
తిరుమల పర్యటనను రద్దు చేసుకున్న జగన్ చెప్పినవన్నీ కుంటి సాకులే అంటూ హోంమంత్రి అనిత వ్యాఖ్యలు చేశారు. డిక్లరేషన్ ఇచ్చి తిరుమలకు వెళ్తే తన తల్లికి చెల్లికి పట్టిన గతే తనకు పడుతుందని భయపడి పర్యటనకు రద్దు చేసుకున్నారన్నారు. డిక్లరేషన్ ఇవ్వడం ఇష్టం లేక డైవర్షన్ రాజకీయాలు చేసింది జగనే అంటూ మండిపడ్డారు.
నాయకులు, కార్యకర్తలు తిరుపతికి రావాలని సోషల్ మీడియా ద్వారా విస్తృత ప్రచారం జరుగుతున్నది. అదేవిధంగా ఈ పర్యటన అడ్డుకుంటామని వివిధ రాజకీయ పార్టీలు, హిందూ ధార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు కూడా సోషల్ మీడియా ద్వారా విస్తృత ప్రచారం జరుగుతున్నది. ఈ సందర్భంలో తిరుపతి జిల్లాలో ఉద్రిక్త పరిస్థితులు శాంతి భద్రతలకు విఘాతం కలిగే అవకాశం ఉన్నది. ఈ పరిస్థితుల వల్ల రాబోయే తిరుమల బ్రహ్మోత్సవాలు మరియు ప్రపంచవ్యాప్తంగా తిరుపతి తిరుమలకు వచ్చే యాత్రికులపై ప్రభావం చూపే అవకాశం ఉన్నది. అదేవిధంగా గౌరవ తిరుపతి జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వారు తిరుపతి జిల్లాలో సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ను అమలు చేసి ఉన్నారు. కావున తిరుపతి జిల్లాలో ఎటువంటి ర్యాలీలు, సభలు, సమావేశాలు, భారీ జనసమూహాలు ముందస్తు అనుమతి లేకుండా జరుపుటకు నిషేధించబడినది. ఇట్టి నిబంధనలు ఎవరైనా అతిక్రమించిన యెడల వారిపై చట్టపరమైన చర్యలు తీసుకొనబడును. కావున అన్ని వర్గాల వారు తిరుపతి జిల్లాలో శాంతి భద్రత పరిరక్షణకై పోలీసు వారికి సహకరించాల్సిందిగా కోరడమైనది. ఇది నోటీస్. దీన్ని నిన్న కావాలని 10 సార్లు చూపించి ఇందులో ఏదో అతనికేదో నోటీసులు ఇచ్చామని చెప్పి మాట్లాడి ప్రజలకి ఒక రాంగ్ పర్సెప్షన్ క్రియేట్ చేయడానికని చాలా విశ్వ ప్రయత్నాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి. నేనేమంటానంటే జగన్మోహన్ రెడ్డికి సూటిగా అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డికే కాదు వాళ్ళ తాలూకా నాయకులందరికీ కూడా, ఒక్క బైండ్ ఓవర్ అయినా మేము చేసామా? ఒక్క నాయకుడినైనా హౌస్ అరెస్ట్ చేసామా? ఒక్క నాయకుడినైనా ప్రివెంటివ్ అరెస్ట్ చేసామా? ఒక్క నాయకుడి ఇంటి దగ్గర పోలీస్ పహారా ఏమైనా ఉందా? కనీసం ఎక్కడైనా మీకు ఆయన ఎయిర్పోర్ట్లో నుంచి దిగిన తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళినంత వరకు కూడా అతనికి భద్రత నిమిత్తం ఉండే పోలీసులు తప్పించి పోలీసులు భారీగా మోహరించిన పరిస్థితులు ఏమైనా ఉన్నాయా?
అంటే చాలా క్లారిటీగా క్లియర్గా ఎందుకు మేము ఆ నోటీసులు కూడా ఇవ్వాల్సి వచ్చింది అంటే, కేవలం అక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి, ఈ కల్తీ నెయ్యి మీద సిట్టు కూడా ఏర్పాటు చేయడం అయింది. ఒక పక్క నుంచి జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కోపంతో కొన్ని మంది ధార్మిక సంఘాలు కూడా కొన్ని సోషల్ మీడియాలో మొత్తం కొంతమంది మెసేజ్లు ఫార్వర్డ్ చేసుకున్నారు. అట్ the same time YSRCP నాయకులు కూడా భారీగా జన సమీకరణ చేయడానికి వాళ్ళు సోషల్ మీడియాలో మెసేజ్లు ఫార్వర్డ్ చేసుకున్నారు. ఈ నేపథ్యంలో ప్రజలకు ఇబ్బంది కలగకుండా, యాత్రికులకు ఇబ్బంది కలగకుండా, విఐపీఎస్కి ఇబ్బంది కలగకుండా ఉండటానికి రెగ్యులర్గా శాంతి భద్రతలు విఘాతం కలిగిస్తాయనుకునేటప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చే నోటీస్ అది. ఆ నోటీస్ కూడా జగన్మోహన్ రెడ్డికి ఇవ్వలేదే. జగన్మోహన్ రెడ్డిని రావద్దు అని ఎవరు చెప్పలేదే, మీరు రాకండి అని మేము ఎవరూ చెప్పలేదే, వస్తే మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని చెప్పలేదే. ఏ రోజు చంద్రబాబు నాయుడు గారిని ఎయిర్పోర్ట్లోనే ఆపేసినట్టుగా మేము ఎప్పుడు ఆపడానికి మేము ప్రయత్నం చేయలేదే. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆపాలనుకుంటే ఆయన ఇంత ధైర్యంగా ఈ సెంట్రల్ జైలు విజిట్లు చేసేవాడు ఆయన? ఎంతమంది సెంట్రల్ జైల్లో ఉంటే విజిట్లు చేశాడు ఆయన? మేము ఎప్పుడైనా ఆపామా? అంటే విషయం ఏంటంటే మేము ప్రజాస్వామ్యబద్ధంగా ముందుకెళ్తున్నప్పుడు మా మీద బురద చల్లటానికి పోలీసు నోటీసులు నాకు ఇచ్చారు అని చెప్పి నిన్న అతనికి వెళ్ళడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ అతనికి వెళ్ళటానికి ఇష్టం లేదు తిరుమల తిరుపతి దేవస్థానానికి. That declaration ఇచ్చి వెళ్ళటానికి అసలు ఇష్టం లేదు. మళ్ళీ నేను నొక్కి పెడుతున్నా, డిక్లరేషన్ వన్స్ ఇచ్చి కనుక ఆయన టెంపుల్లోకి వెళ్తే వాళ్ళ ఇంట్లో తల్లికి చెల్లికి పట్టిన గతి అతనికి పడతాదేమో అన్న ఉద్దేశంతో అతను వెళ్ళడం మానేశాడు. ఆ మర్మం ఏంటో మీరే గ్రహించండి. అంటే విషయం ఇది అయింది. తర్వాత ఈరోజు ఒకవైపు నుంచి తిరుమల తిరుపతి దేవస్థానానికి బ్రహ్మోత్సవాల టైంలో రాజకీయ నాయకులే కాదు, సుప్రీంకోర్టు జడ్జెస్, వివిధ విఐపీలు, వివిఐపీలు అందరూ వస్తారు. ఆ భద్రత కూడా మాదే బాధ్యత. ఆ భద్రత నేపథ్యంలో మేమందరం కూడా ఎట్టి పరిస్థితుల్లోని విఘాతాలు, శాంతి భద్రతలు విఘాతం కలిగించకూడదని చెప్పి నోటీసులు ఇస్తే దాన్ని ఈ రకంగా మాట్లాడి టాపిక్ని డైవర్ట్ చేయడానికి నోటీసుల వైపు తీసుకొచ్చాడు. ఇతగాడు మళ్ళీ మేమేదో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నామని మాట్లాడతాడు. అని ఇప్పటికీ కూడా మేము స్టాండ్ అయి ఉన్నాం. కల్తీ నెయ్యి ఉంది, కల్తీ నెయ్యి అయితే లడ్డూ ప్రసాదంలోని కల్తీ నెయ్యి.
అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ ఉత్తమ సేవలను అందిస్తూ సకల సౌకర్యాలను కల్పిస్తూ విశాఖపట్నం నగరాన్ని విదేశీ పర్యాటకానికి చిరునామాగా నిలుపుతామని కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ అన్నారు. సిరిపురం చిల్డ్రన్స్ ఎరీనాలో నిర్వహించిన ప్రపంచ పర్యాటక దినోత్సవ సభలో ఆయన మాట్లాడారు.
ఈరోజు మనమందరూ కూడా వరల్డ్ టూరిజం డే సెలబ్రేషన్స్లో భాగంగా ఈ మంచి కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. So firstly I would like to thank Balakondalarao garu for making her time to be here today along with their children who performed brilliantly. చాలా బాగా చేశారు. So I personally thank them for that. అదేవిధంగా ఈరోజు చాలా కాంపిటీషన్స్ మనము కండక్ట్ చేయడం జరిగింది. దాన్ని సంబంధించిన అవార్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది.
I congratulate all the children who came first, second and third, and I also wish good luck to all those children who took the consolation prizes. I also congratulate all the winners of the photography contest and the videography contest. చాలా బాగా ఉండేది. I just saw those photos before walking into the hall. There is so much talent. మన మధ్యలో మంచి talented kids are there, adults are there. It is time to recognize and reward those talent, and that today is one such day where we have made a small effort to recognize that. District tourism officer చెప్పినట్టు మన రాష్ట్రంలోనే టూరిజం అంటే మనకు గుర్తు వచ్చేది విశాఖపట్నమే. So Visakhapatnam, it's a city of destiny. Destiny in real terms, in terms of life achievements, and also a destination also. That is a destiny for people who are planning to go out. ఎక్కడైనా వెళ్ళాలి, మంచి ఒక లెషర్ ప్లేస్కి వెళ్ళాలి, లేకపోతే ఒక హెరిటేజ్ ప్లేస్కి వెళ్ళాలంటే ఇటు నుంచి in the Coromandel coast, right from West Bengal till Tamil Nadu, the city that comes to everybody's mind is Visakhapatnam. And we as proud citizens of Visakhapatnam should celebrate the city. మనము ఈ సిటీని మన ఇల్లులాగా భావించాలి. ఈ సిటీలో ఉన్న tourism spots and locations and heritage సైట్స్ని మన ఇంట్లో ఉన్న దేవుడి గదిని ఎలా పెట్టుకుంటున్నామో ఆ విధంగా అంత శుభ్రంగా భావించాలని ఈ సందర్భంగా అందరినీ కోరుతున్నాను. ఎందుకంటే మనం టూరిజంని ఒక లెజర్గా మాత్రం, ఒక ఫ్రీ టైం యాక్టివిటీగా మాత్రం చూస్తున్నాం కాదు. There is so much that is behind that is happening in the name of tourism. There is so much economic activity. There are cities that strive and live purely on tourism. We can also be that. We can create so much jobs out of tourism. We can drive the entire city's economy out of tourism because we have మన దగ్గర అంత మంచి లొకేషన్స్ ఉన్నాయి, బీ it natural locations. చాలామంది చెప్పారు గోవా బీచెస్ కన్నా మన బీచెస్ ఎంతో సుందరంగా అందంగా ఉన్నాయని చాలామంది చెప్పారు. అదేవిధంగా when it comes to heritage sites also, ఇప్పుడే జేసీ గారు చెప్పారు, మన దగ్గర ఉన్న తోట్లకొండ కావచ్చు, పావురాళ్ళ కొండ కావచ్చు, ఇవన్నీ కూడా దాదాపు 2000 3000 ఏళ్ళ కన్నా చరిత్రలు ఉన్న sites. And of course some more sites are there which have gone to Anakapalli. So we should Respect these locations. We should make efforts to save these locations and preserve these heritage sites for the future generations. మనము we should lead a sustainable life such that these assets are taken care and రాబోయే జనరేషన్స్ వాళ్ళకి మనము అప్పు చెప్పాల్సిన అవసరం, బాధ్యత మన మీద ఉంది. Even we have the geo heritage site Erramatti Dibbalu, మీ అందరికీ తెలిసినదే.
ఉక్కు కార్మికులకు అన్యాయం చేస్తే సహించేది లేదు. ఉక్కు కార్మికులకు అన్యాయం చేస్తే ఎంతటి ఉద్యమానికైనా ఎన్ని పోరాటాలకైనా చేయడానికి వెనకడబోమని పోరాట కమిటీ సభ్యులు హెచ్చరించారు.
Visakha steel plant admin building వద్ద పోరాట కమిటీ సభ్యులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా నినాదాలు చేపట్టారు. ఈ సందర్భంగా పోరాట కమిటీ సభ్యులు మాట్లాడుతూ స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులను సుమారు 4000 మందిని తొలగించడానికి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామన్నారు. ప్లాంట్ను రక్షిస్తాం, నిర్వాసితులకు ఉద్యోగ భద్రత కల్పిస్తామన్న రాష్ట్ర ప్రభుత్వం ఏమి చేస్తుందని ప్రశ్నించారు. సెయిల్లో విలీనం చేస్తామంటున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కాంట్రాక్ట్ కార్మికులను ఎందుకు తొలగిస్తూ ఆదేశాలిచ్చిందో చెప్పాలన్నారు. 3.5 ఏళ్లుగా స్టీల్ ప్లాంట్ను కావాలనే నష్టాల్లోకి నడుపుతున్నారని, స్టీల్ యాజమాన్యం అన్ని విభాగాలను మూసివేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఒక బ్లాస్ట్ ఫర్నిషర్ను మాత్రమే నడుపుతుందన్నారు. 21,000 టన్నుల ఉత్పత్తి చేయాల్సి ఉండగా నేడు 4,500 టన్నుల ఉత్పత్తికి తగ్గించారని పోరాట కమిటీ సభ్యులు ఆందోళన వ్యక్తం చేశారు.
1325 రోజుల నుంచి ఇక్కడ ఉద్యమం నడుస్తూ ఉంది. ఈ ఉద్యమ నేపథ్యంలో తెలుగు ప్రజల మద్దతుతో ఉద్యమాన్ని ఇక్కడ నడుపుతూ ఉన్నాం. రాష్ట్రంలో ప్రభుత్వాలే మారినాయి. ఈ నేపథ్యంలో మొత్తం పూర్తి స్థాయిలో 3 బ్లాస్ట్ ఫర్నేసులు నడపాలని చెప్పేసి, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి, అట్లాగే స్టీల్ ప్లాంట్ సేల్లో విలీనం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉద్యమం కొనసాగుతూ ఉంది. ఈ నేపథ్యంలో కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఢిల్లీ నుంచి పెత్తనం చేస్తూ తన నచ్చిన పద్ధతిలో 7,500 మందికి హౌస్ రెంట్ అలవెన్స్ ఖాళీ చేస్తూ ఇవ్వని చెప్పేసి సర్క్యులర్ జారీ చేసింది. ఇప్పటికే ప్లాంట్లు అట్టుడుగుతూ ఉంది. నేను అర్ధమంతరంగా 4,000 మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని ఉద్యోగాలు వర పెరుగుతూ కాంట్రాక్టర్కి కానీ 30 ఏళ్ళ నుంచి పనిచేసిన వర్కర్కి కానీ ఎవరికి ఏమి చెప్పకుండా లిస్టులు తయారు చేసి రాత్రి 10 గంటల దాకా బయోమెట్రిక్లో ఉన్న పేర్లని డిలీట్ చేసి మీరు బయటికి పోండి అంటా ఉన్నారు. ఇది స్వతంత్ర భారతదేశమా లేక బ్రిటిష్ పాలన? బ్రిటిష్ పాలనలో కూడా ఇంత దుర్మార్గంగా వ్యవహరించారని చెప్పి ఎప్పుడు అనుకోవడం లేదు. అటువంటి పరిస్థితులు ఎందుకు వస్తూ ఉన్నాయి? ఢిల్లీ నుంచి వచ్చి సెక్రటరీ గారు ఇక్కడ ప్లాంట్ నడపాలనుకుంటా ఉన్నాడా? ఇక్కడ రాష్ట్రం ఉంది, రాష్ట్ర ప్రభుత్వం ఉంది.
కాబట్టి మీ గూండాగిరి ఇక్కడ చెల్లదని చెప్పేసి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికి ఇన్వాల్వ్ అయింది అని తెలిసింది. రాష్ట్ర ప్రభుత్వ పెద్దల నుంచి కూడా యాజమాన్య తాకీదులు వచ్చినాయి, ఎవరి జోలికి వెళ్ళొద్దని చెప్పేసి. జోలికి వెళ్ళడమే కాదు, వారం రోజుల్లో మళ్ళీ చూస్తాం, నెల రోజుల్లో చూస్తాం కాదు. ఇక్కడ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో గతంలో 40,000 మంది పనిచేసేవారు కాంట్రాక్ట్ కార్మికులు, పర్మనెంట్ ఉద్యోగులు. ఇప్పుడు కేవలం 26,000 మంది ఉన్నారు. ఉద్యోగాలు తీయడం అంటే ముయ్యడమే తప్ప ఇంకోటి కాదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఉద్యోగాలు నగరన్నరకి సేల్కి తరిమేయడం అంటే ఇది ముయ్యడం తప్ప ఇంకోటి కాదు. కాబట్టి మీ శక్తియుక్తులన్నీ కూడా 3 బ్లాక్ నడపడం మీద పెట్టండి. యువతకి వేలాది ఉద్యోగాలు ఖాళీగా ఉన్న పార్లమెంట్లో మీరే చెప్పారు, యువతకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వండి. తద్వారా గవర్నమెంట్కి, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి వేల కోట్ల రూపాయలు ట్యాక్సులు కట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ ఈ సర్కులర్ని కూడా విత్డ్రా చేసుకోకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఆంధ్రులకు అనేక మంది త్యాగాలు, రక్తం చిందించిన తర్వాత వచ్చినటువంటి ఫ్యాక్టరీని ఈవేళ కేంద్రంలో ఉండే బీజేపీ ప్రభుత్వం 8 లక్షల కోట్ల రూపాయల ఆస్తుల్ని కారు చౌకగా అమ్మి ఇక్కడ 17,000 మంది కాంట్రాక్ట్ లేబరు, పెర్మనెంట్ ఎంప్లాయీస్, సుమారు ఆఫీసర్స్ కలిపేసి 18,000 మంది మొత్తం వీళ్ళందరినీ కూడా ఈదుల్లో పెట్టి ఉద్యోగాలను తొలగించి అనేక దుర్మార్గమైన చర్యలు అనమాట. ఇవాళ 4,500 మంది కుటుంబం ఎవరైతే ఉన్నారో కాంట్రాక్ట్ లేబర్ ఇక్కడ 1,00,000 మంది ఉన్నారు.
రాష్ట్రంలో అసలు పాలన జరుగుతుందా? మీ దృష్టి అంతా ఎక్కడుంది? బాబు శాంతి హోమాలు, పవన్ ప్రాయశ్చిత్త దీక్షలు, జగన్ ప్రక్షాళన పూజలు, హిందూ మతం అంతానికి కుట్ర అని బీజేపీ. అందరూ కలిసి లడ్డూకి మత రాజకీయాలు పులిమారు. లడ్డు విషయంలో కల్తీ జరిగిందని, జంతువులు ఆయిల్ కలిపారని ఎన్డీడీబీ ఇచ్చిన రిపోర్టు సైతం పెట్టుకొని చర్యలు తీసుకోవాల్సింది పోయి మతపరమైన విద్వేషాలను రెచ్చగొట్టడమే అజెండాగా పెట్టుకున్నారు అని షర్మిల ఘాటు వ్యాఖ్యలు చేశారు.
ఈరోజు మన రాష్ట్రంలో పరిపాలన జరుగుతుందా? ప్రజాప్రతినిధుల దృష్టి అంతా ఎక్కడ ఉంది? చంద్రబాబు గారేమో శుద్ధి అని శాంతి హోమాలు చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారేమో ప్రాయశ్చిత దీక్షలు చేస్తున్నారట. ఇక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రక్షాళన పూజలు చేస్తున్నారట. ఒకరి మీద ఒకరు పోటీ పడి మరి నీచమైన మత రాజకీయాలు కాకపోతే ఇది ఏమిటి అని అడుగుతున్నాం. చంద్రబాబు గారిని అడుగుతున్నాం, బయట మార్కెట్లో నెయ్యి ధర 700 నుంచి 1000 రూపాయల వరకు ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు 320 రూపాయలకే నెయ్యి సప్లై చేసే టెండర్ కి ఆమోదం తెలిపిందని మీకు తెలుసు. నెయ్యి కల్తీ అయిందని, లడ్డూలకు వాడే నెయ్యిలో beef tallow, pig fat, fish oil ఉన్నాయని నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఇచ్చిన రిపోర్టు మీకు తెలుసు. మరి ఇన్ని సాక్ష్యాలు, ఇన్ని ఆధారాలు, ఇన్ని రిపోర్ట్లు మీ దగ్గర పెట్టుకుని కూడా ఏ చర్యలు ఎందుకు లేవు? ఒక పక్కేమో కూటమి సర్కారు ప్రక్షాళన దీక్షలు చేస్తున్నారు, ఇంకో పక్కేమో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రాయశ్చిత దీక్షలట, ఈయన ప్రక్షాళన పూజలట. జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు లడ్డూలలో కల్తీ నెయ్యి వాడితే కూటమి సర్కారు అదే లడ్డూలలో మత రాజకీయాలు కలుపుతుంది. ఇద్దరికి ఏమిటి తేడా? ఇంకో పక్కేమో బీజేపీకి చెందిన కేంద్ర మంత్రులే ఈ లడ్డూల వ్యవహారం మీద మాట్లాడుతూ ఇది హిందూ మతం అంతం చేయడానికి కుట్ర అని మాట్లాడుతున్నారు. ఇది హిందూ మతంపై దాడి అని మాట్లాడుతున్నారు. ఇక్కడ మన పవన్ కళ్యాణ్ గారేమో క్రిస్టియన్లు, ముస్లింలు చర్చిల మీద, మసీదుల మీద ఇదే జరిగితే వాళ్ళు ఊరుకుంటారా, మేము ఎందుకు సహించాలి అన్నట్లు మాట్లాడుతున్నారు. ఇంత దుర్మార్గంగా ఎలా మాట్లాడగలుగుతున్నారు? హిందువులను రెచ్చగొట్టే ప్రయత్నం మీరు చేయటం లేదా? మతాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం కాదా ఇది? ఇక్కడ ఒక అన్యాయం జరిగితే క్రిస్టియన్స్ ని ముస్లింల గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది? ఎప్పుడూ లేనిది మన రాష్ట్రంలో కమ్యూనల్ వైలెన్స్ జరగాలి అని మీకేమైనా హిడెన్ అజెండా ఉందా? మతాల పేరుతో చిచ్చు పెట్టే ఉద్దేశం మీకుందా? ఒక మతాన్ని అవమానించాలి, ఇంకో మతాన్ని రెచ్చగొట్టాలి, ఇదే బీజేపీ చేసిన రాజకీయం. అదే బీజేపీ డైరెక్షన్ లో పవన్ కళ్యాణ్ గారు, కూటమి సర్కారు కూడా వాళ్ళ చెప్పు చేతల్లోనే వాళ్ళు చెప్పినట్టే చేస్తున్నారనడానికి ఇంతకంటే రుజువు కావాలనా? అసలు ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడూ కమ్యూనల్ వైలెన్స్ లేవు. అలాంటిది మీ పొలిటికల్ మైలేజ్ కోసం, పొలిటికల్ గా మీరు లబ్ధి పొందడం కోసం ఇది కావాలనే రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారా అని అనిపిస్తుంది. ఇది భావ్యం కాదు. రెస్పాన్సిబుల్ పొజిషన్స్ లో ఉన్న వాళ్ళు రెస్పాన్సిబుల్ గా మాట్లాడాల్సిన అవసరం కూడా ఉంది. అసలు కేంద్ర మంత్రులుగా ఉన్న వారు కూడా ఇంత నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారు. అసలు మోడీ గారిని అడుగుతున్నాం, మోడీ గారు మీరు గత నవంబర్ లో అనుకుంటా తిరుపతికి రావడం జరిగింది. తిరుమలలో మోడీ గారు దర్శనం చేసుకున్న తర్వాత 140 కోట్ల మంది భారతీయులకు మంచి జరగాలని ప్రార్థన చేసుకున్నానని చెప్పడం జరిగింది. అయ్యా మోడీ గారు, మరి అదే తిరుమలలో 140 కోట్ల మంది సెంటిమెంట్లు దెబ్బతినే విధంగా ఒక కాంట్రవర్సీ బయటకు వస్తే మరి మోడీ గారు ఏం చేస్తున్నారు? నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు కేంద్ర సంస్థ, ఆ బోర్డు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారమే చనిపోయిన జంతువుల కొవ్వు ప్రసాదంలో కలిపారు అని వాళ్ళిచ్చిన రిపోర్ట్.
ఉత్తరాంధ్ర ప్రధాన ఆయువు స్టీల్ ప్లాంట్ను ప్రైవేటు పరం కాకుండా అడ్డుకుంటామని ఉత్తరాంధ్ర ప్రజా సంస్థ కన్వీనర్ రమణమూర్తి స్పష్టం చేశారు.
విశాఖ పౌర గ్రంథాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఉత్తరాంధ్ర ప్రజా సంఘాలతో కలిసి మాట్లాడారు. గాంధీ జయంతి రోజైన అక్టోబర్ 2వ తేదీన అంబేద్కర్ విగ్రహం నుంచి జీవీఎంసీ గాంధీ విగ్రహం వరకు భారీ ర్యాలీ నిర్వహిస్తున్నట్టు చెప్పారు. కేంద్ర ప్రభుత్వం ప్రైవేటు పరం చేయడానికి దూకుడు పెంచుతున్న సమయంలో ఉత్తరాంధ్ర ప్రజా సంఘాలు ఏకం కావాలని పిలుపునిచ్చారు. అక్రమ హామీలతో కార్మికులను పక్కదారి పట్టిస్తూ ప్రైవేటీకరణకు కేంద్రం సిద్ధమైందని ఆరోపించారు. కార్మికుల కష్టంను అర్థం చేసుకుని ప్రజలు అంతా ఈ ఉద్యమంలో ముందుకు రావాలని కోరారు. ప్రజాప్రతినిధులు మాటలు అన్ని అవాస్తవాలు, పొంతనలేని మాటలతో కార్మికులను ఇబ్బంది పెడుతున్నారన్నారు. కేంద్ర ప్రభుత్వంకు పన్నులు చెల్లింపులతో ముందు ఉండే పరిశ్రమ విశాఖ ఉక్కు పరిశ్రమ అని స్పష్టం చేశారు.
మనం చూస్తున్నాం, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేసే విషయంలో కేంద్ర ప్రభుత్వం దూకుడు ఎక్కువ చేసింది. దీన్ని ప్రతిఘటించడానికి విశాఖపట్నంలోని శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లోని మొత్తం ప్రజా సంఘాలన్నీ కూడా ఒక తాటి మీదకి వచ్చి ఈవేళ ఒక మహా ఉద్యమాన్ని నిర్మించాలని తలపెట్టింది. దీంట్లో భాగంగా అక్టోబర్ 2వ తేదీన విశాఖపట్నంలో డాబా గార్డెన్స్ అంబేద్కర్ విగ్రహం నుంచి జీవీఎంసీ గాంధీ బొమ్మ వరకు గాంధీ బొమ్మ వరకు పెద్ద ర్యాలీని నిర్వహించాలని తలపెట్టింది. ఎందుకంటే ఈరోజు రకరకాల వార్తలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి ప్రచారం చేస్తున్నారు. ఓ పక్క శైలిలో కలిపేస్తున్నారు, ఏం పర్వాలేదు అని మరో పక్క ప్రైవేటీకరణ చేయట్లేదు, మేము హామీ అని నాయకులు మరో పక్క ప్రకటన చేస్తున్నారు. ఏదో విధంగా దారి మళ్లించి దీన్ని నెమ్మదిగా ప్రైవేటీకరణ చేయాలనే కుట్రతో కేంద్ర ప్రభుత్వం ఉంది. దానికి పర్యవసానంగానే మేము చూసాం, నిన్న రాత్రికి రాత్రికి 4290 మంది కాంట్రాక్ట్ లేబర్ని ఉన్న పలంగా రేపటి నుంచి పనిలోకి రావద్దు అని వాళ్ళ పాసులన్నీ కూడా, ఎంట్రీ పాసులన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. అంటే ఒక పక్కేమో ప్రైవేటీకరణ లేదు, మేము రా మెటీరియల్ ఇస్తాము, బ్రహ్మాండంగా నడుపుతామని ఒక పక్క ప్రకటన చేస్తే, రెండో పక్క ఏమో ఇంతమంది 4290 మందిని ఒకే ఒక్క కలం పోటుతో తీసేయాలనే దుర్మార్గపు ఆలోచనతో ప్రవర్తించారు. అయితే నిన్నటికి నిన్న రాత్రికి రాత్రి ప్రజా సంఘాలన్నీ కూడా వారి గొంతెత్తి దీన్ని ఆందోళన కింద చేస్తామని హెచ్చరించడంతో కిందకి దిగి ఈ ఒక్కరోజుకి మాత్రమే ఆ ఆర్డర్ని నిలుపుదల చేశారు. అంటే ఈరోజు స్టీల్ ప్లాంట్ పరంగా వాళ్ళ ఎంట్రీ పాస్ అన్ని రద్దు చేశారు. కానీ వీళ్ళ దగ్గర ఉన్న పాసుల ద్వారా మాన్యువల్గా పంపించడానికి ఇవాళ ఒక్కరోజుకి అనుమతిస్తామని చెప్పి స్టీల్ ప్లాంట్ యాజమాన్యం చెప్తుంది. ఏదైనా సరే ఈ ఒక్కరోజు గండం గడిచింది, కానీ గండం అయితే ఉంది. అది ఎప్పుడు పిడుగు పడుతుందో అన్నది చాలా భయానక వాతావరణంలో ఉన్నారు. 4290 మంది ఉద్యోగాలు ఒకే రోజు తీసేస్తే విశాఖపట్నం పరిస్థితి ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళకున్న కమిటీ ఇంటి.